పట్టభద్రుల ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలుపొందడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సిద్దిపేట జిల్లా కొండపాక మండలం వెలికట్ట చౌరస్తా వద్ద బీజేపీ నాయకులు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మండల పార్టీ అధ్యక్షుడు నీల సత్యం మాట్లాడుతూ దేశంలో ప్రధాని నరేంద్ర మోదీ సారథ్యంలో సమర్థవంతమైన పాలన కొనసాగుతుందన్నారు. గత ఎన్నికల్లో అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజలను మోసం చేస్తుందన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ మెజార్టీ స్థానాల్లో సత్తా చాటుతుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు తుప్పుడు స్వామి పాల్గొన్నారు.
ఉమ్మడి మెదక్, కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఘన విజయం సాధించినటువంటి చిన్నమైలి అంజిరెడ్డి గారికి ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈరోజు భారతీయ జనతా పార్టీ ఓటేసి గెలిపించిన ఓటర్ మహాశయులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ రాబోయే ఎలక్షన్లో కూడా భారతీయ జనతా పార్టీని ఈరోజు ప్రజలు ఆహ్వానిస్తున్నారు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు చూశారు. ఈ రెండు పాలనలు నచ్చక రోజు ప్రాధాన్యతగా మా బీజేపీ పార్టీని ప్రజలు ఆస్వాదిస్తున్నారు.